నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
సంగారెడ్డి జిల్లా అమీన్‌పూర్‌లో విషాదం. ముగ్గురు పిల్లలకు విషమిచ్చి తల్లి ఆత్మహత్యాయత్నం. సంగారెడ్డి జిల్లా అమీన్‌పూర్‌లో విషాదం నెలకొంది. రాఘ‌వేంద్ర న‌గర్ కాలనీలో నివాసముంటున్న ఓ మహిళ తన ముగ్గురు పిల్లలకు విషమిచ్చి తాను సేవించింది. దీంతో ముగ్గురు పిల్లలు ప్రాణాలు కోల్పోగా తల్లి పరిస్థితి విషమంగా ఉంది. బాధిత మహిళను చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ముగ్గురు పిల్లల మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రాణాలు కోల్పోయిన పిల్లలు సాయికృష్ణ పన్నెండు సంవత్సరాలు, మ‌ధుప్రియ పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలుగా గుర్తించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ర‌జిత పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లు సమాచారం. అయితే గురువారం రాత్రి తన ముగ్గురు పిల్లలకు పెరుగన్నం పెట్టి ఆమె కూడా అదే ఆహారాన్ని తిన్నది. భర్త చెన్నైకు మాత్రం పప్పన్నం పెట్టింది. పెరుగన్నం తిన్న ముగ్గురు పిల్లలు ఇంట్లోనే ప్రాణాలు వదిలారు. అయితే కుటుంబ కలహాల కారణంగానే ర‌జిత ఈ అగత్యానికి ఒడిగట్టినట్లు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. వీరి స్వస్థలం రంగారెడ్డి జిల్లాలోని మేడుకుపల్లి గ్రామం. కేసు నమోదు చేసుకున్న పోలీసులు.
ఇగో ఇవి షేర్ అవుతలేవన్నా? ఇది ఉంది కదా షేర్ బటన్.
దానా.
కోఆర్డినేషన్ అంటారు.
సీల్ ఉంది, సీల్ ఇస్తారు.